Hey guys, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఒక ఒక దగ్గరికి వెళ్తున్నాను అనమాట. వెళ్ళేంత వరకు ఎక్కడికో చెప్పను, మీరే చూడండి. ఫస్ట్ అయితే నేను ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను, ఇంకా ఐడి కార్డ్ కూడా తీయలేదు. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. బ్యాగ్ అది సర్దేసుకొని ఇంకా let's start అనమాట. సో నాకైతే సిక్స్కి ఉంది ఈ బస్సు. నేను ఇంకేమేమి కొనాలి, ఏం కొనక్కర్లేదులేండి, కానీ చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ నేను ఇప్పుడు చూసుకొని స్టార్ట్ అయిపోతాం. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే please subscribe, please support me. So ఇప్పుడైతే రెడీ అయిపోతాం. Hi,
sir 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 ఏంటి సార్ అది?
bag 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 bag. Jyothi ఎందుకు లెగ్గు మాట్లాడండి, వెళ్ళిపోతున్నా అందాక కాసేపు మాట్లాడండి. నాకు హెల్ప్ చేయి జ్యోతి, నేను నిన్న చేశాను చాలా అంటావా?
అర్థమవుతుందా?
అలా కొంచెం హడావిడిగా ఉండాలి కదా, అలా కామ్గా వెళ్ళిపోయాను అనుకో.
బాగోదు మళ్ళా.
తీసా జంట.
నేను మాటలు మాట్లాడుతున్నా, చదువుల్లో కూడా బాగానే హుషారుంటారు.
సో ఈ బ్యాగ్స్ అనమాట, బ్యాగ్స్ తీసుకున్నాను. ఇవి నేను మీషో నుంచి తీసుకున్నాను. అందులో ఇప్పుడు డ్రెస్సెస్ పెడతాను.
ఇదేంటంటే అది మీషో నుంచి తీసుకున్నవి. ఇప్పుడు కూడా వీడియో చేసేస్తున్నాను ఈ జర్నీలో కూడా. ఇంక ఇవి వచ్చేసి మేకప్ కిట్స్కి ఒక బ్యాగు, ఇంకా డ్రెస్సెస్, ఇవన్నీ డ్రెస్సెస్కి ఒక బ్యాగ్ అనమాట. స్టిక్ ముఖ్యం బిగులు, అసలు స్టిక్ స్టేషన్కి వెళ్ళడానికి పది నిమిషాల ముందు కూడా నేను స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట.
రెడీ అయిపోయాను. నా బ్యాగ్ చూపించాను, చూపిస్తాను. That's my bag. బుర్రుట్లో ఉంది.
లైట్ ఆఫ్ చెయ్యి,
ఫైనల్గా అయితే నేను రెడీ అయిపోయాను.
డోర్ ఎయ్యు, లైట్ Of చెయ్యు.
My bag.
అందరూ బాగుపడ్డారు, నేను తప్ప.
So let's start, వెళ్ళిపోతాం రండి. డోర్ తీస్తున్నాను, నువ్వు తిప్పకండి, నువ్వు యాంగిల్ తిప్ప, ఉన్నది ఉన్నట్టు తీ చాలు. హ్యాపీ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. వచ్చి చాలా హ్యాపీ.
మరి అది మంచిది కాదు, తీసుకోవట్లేదు ఎవరన్నా. నాకు దండగా ఉన్నప్పుడే తీసుకుంది వీడియో.
జ్యోతి రెడీ, మేకప్ వేస్తుంది జ్యోతికి ఇప్పుడు. నాకే ఎట్లేదు. జ్యోతి పౌడర్ రాసిన ఈరోజు మొత్తం కనిపించేస్తుంది.
ఎవరు?
ఇదే
నేను పౌడర్
వెళ్ళిపోయాడు.
ఆ కుక్కను కూడా వదలవా?
అబ్బా చిన్నుకి ఫోన్ వెళ్ళిపోయింది, మహేష్ చేశాడు, వాడు ఎక్కడా లిఫ్ట్ చేయలేదు. కనిపించేస్తున్నా.
So we are waiting for bus అనమాట. బస్సుకు చూస్తే వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు నాతో పాటు. బస్సు చూడండి అస్సలు ఖాళీ దొరకట్లేదు, ఎలా అంటే అలా ఉంది. ఎవర్రా మీరంతా అసలు. సో వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మేము ర్యాపిడో బుక్ చేసేసాను అనమాట. వాళ్ళకి ఈ ర్యాపిడో స్పీడ్కి నేను బడ్స్ పెట్టుకున్నాను, నా హెయిర్ ఒకటి ఎలా అంటే అలా అనమాట. సో ఇటు సైడ్ ఇటు వచ్చాం, బాగుంది లొకేషన్ అది. ఈ ర్యాపిడో స్పీడ్కి ఆ బడ్స్ ఎక్కడ ఎగిరిపోతాయో జుట్టు చూడండి ఎట్లా అవుతుందో. సో చెప్పాను కదా ర్యాపిడోకి వచ్చానని. సో బస్సుకు ఒక లొకేషన్ పెట్టారు, అది ఆ లొకేషనా కాదని ఫోన్ కలవట్లేదు. ఆ ర్యాపిడో తను కూడా నాతో ఇప్పటి వరకు ఉన్నారనమాట. వెయిట్ చేసి చేసి ఇంకా బెడ్ బస్ జోన్ దగ్గర ఉన్నాను, వెయిట్ చేస్తున్నాను. ఇంకా అది కూడా కన్ఫర్మేషన్ లేదు, వాళ్ళ ఫోన్ అయితే అవ్వలేదు. నేనైతే చాలా కష్టపడ్డానండి. చాలా ఇంకొంచెం సేపు ఉంటే నేను ఏడ్చేస్తానేమో వాళ్ళు ఫోన్ చేయకపోతే. ఇంకా తీరా ఫోన్ చేసినాక ఏమైందంటే ఆయన మాటలు సరిగ్గా వినిపించట్లేదు, కొంచెం సీరియస్ అయ్యారు. సో ఫైనల్ బస్సు అయితే వచ్చింది, బస్సుకి అయితే వచ్చేసాను. ఇదిగోండి ఇదే మన బస్సు. మనది సింగిల్ బెడ్ అనమాట, డబుల్ బెడ్ ముందు వచ్చింది. నేనైతే అలా చిన్న చిన్నగా స్టైల్స్ ఇస్తున్నాను. ఇంకా బస్కి బ్యాగ్ పెట్టుకోవడానికి ఒక ఇది ఇచ్చినారు. స్టార్ట్ అయితే అయిపోయింది బస్సు. సో నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో అనేది నేను ఇంకా కాసేపట్లో చెప్తాను, అప్పుడే చెప్పను అనమాట. సో చాలా ఎమర్జెన్సీ, దీనికోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, మినిమం వన్ Year నుంచి అనమాట.
Turn right onto Bhel Road.
సో ఇప్పటికైనా అది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను, అవుతుందో లేదో తెలీదు. సో ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి భోజనంకి అనమాట, ఫుడ్ కోసం ఇక్కడ ఆపారు. నైట్ నైన్కి ఇట్లా ఆపారనమాట. సో కంచం నాకైతే ఫుల్ ఆకలేస్తుంది. నాకే చాలా లేట్గా తీసుకొచ్చారు నా ఆకలికి. సో ఫ్రైడ్ రైస్ అయితే పెట్టుకున్నాను. ఫ్రైడ్ రైస్ అయితే చాలా మస్తు ఉందండి, సూపర్ ఉంది. కానీ ఏంటంటే వేడి ఉండడం, నేను మెల్లగా తిన్నాను, బస్సు వెళ్ళిపోద్దేమో అని భయానికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అది పార్సిల్ కట్టాను. కానీ బస్సులో అసలు తినలేదు, వదిలేసాను, వేస్ట్ అయిపోయింది. ఇప్పటికీ అది నా దగ్గరే ఉందన్నమాట. ఇది నేను నెక్స్ట్ డే వీడియో చేస్తున్నాను కదా. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుందన్నమాట. ఈ ఫ్రైడ్ రైస్ తింటూ ఉంటే
అదేందిరా అట్లా తింటుంది?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. సో ఎక్కువ తినాలనుకున్న టైం లేకపోవడం, తర్వాత బస్సులో తిందాం అనుకున్నాను కానీ పడుకుపోయాను. ఇంకా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట.
మన బస్కి అయితే వచ్చేసాము. ఇది ఈవినింగ్ అసలు నేను సరిగ్గా పడుకో పడుకోలేదు. ఏదో ఒక వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ వీడియో కూడా నైట్ టైం సరిగ్గా అవ్వలేదన్నమాట. అసలు పాటమాటికి లేచేదాన్ని. ఇది ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ వెంటనే లేచి ఇలా తీసాను. లొకేషన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. గుడ్ మార్నింగ్ అసలు. సో మంచిగానే నిద్ర పట్టింది లేట్గా పడినా సరే. లొకేషన్స్ అయితే బుర్రపాడు, తర్వాత చూపిస్తాను ఆ లొకేషన్స్ కూడా. ఎంత హాయి ఉందో అసలు పడుకొని తినుకొని ఉంటే లైఫ్ అంతా జర్నీ ఇట్లా ఉంటే ఎంత బాగుంటుంది. సో నిద్ర, బెడ్డు, ఫుడ్డు, ఇంకా బయట వర్షం, ఆ చల్లదనం ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇక ఫైనల్గా అయితే మార్నింగ్ ఎయిట్ సెవెన్ థర్టీ ఇట్లా అయ్యింది. సో ఈ లొకేషన్ చూస్తే మీకు ఏం గుర్తొస్తుందో చెప్పండి. నాకైతే ఒక సాంగ్, ఒకటి కాదు రెండు సాంగ్లు గుర్తొస్తున్నాయి, వేసేస్తున్నా.
లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతం అంటున్నా.
సో మీకు ఒక చిన్న హింట్ ఇస్తాను అనమాట ఎక్కడికి వెళ్తున్నానో. ఈ లొకేషన్స్ వచ్చేసి నేమ్ వచ్చేసి లూలు మాల్స్ అంటారనమాట. సో అది ఎక్కడో మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని ఉంటుంది. నాలాంటి వాళ్ళకి అయితే తెలిసి తెలియకుండా ఉంటుంది. చూడండి, వావ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ అబ్బా. కాసేపు బస్సు ఆపేస్తే వెళ్ళి చూసేసుకొని వచ్చేద్దాం అనిపించింది. నేను ఇంకా నిద్ర మానుకొని మరీ వెళ్ళాను అనమాట. సో తర్వాత కూడా ట్రీ బ్రేక్ ఇచ్చారు, ఇంకా అది కూడా కంప్లీట్ చేసుకు మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా నే I think నేను నైన్ థర్టీకి ఇట్లా దిగా అనుకుంటా. టైం వచ్చేసి ఎయిట్ ఇట్లా అయింది. ఆ టైంలో ఇది వర్షం పడుతుంది. లొకేషన్ చూడండి, ఏమన్నా ఉందా అసలు. లూలు మాల్స్కి మీరైనా ఎప్పుడైనా వస్తే రండి. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయి దిగిపోతున్నాను అనమాట. సో ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాం. ఎక్కడికి రీచ్ అయిపోయానో చెప్తాను ఇప్పుడు. సో నేనైతే ఇప్పుడు బేలాపూర్ అనమాట, ఇన్ ముంబైలో ఉన్నాను. ముంబై వచ్చాను. ముంబై ఎందుకు వచ్చాను నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ నుంచి నేను బేలాపూర్ నుంచి ఉల్వేకి వెళ్ళాలి. ఉల్వే అనమాట. సో మనం వెళ్ళే ఏరియాకి ఉల్వే. ఈ ఆటో వాడు అసలు నాకు హిందీయే రాదు, వీళ్ళతో ఎట్లా వెళ్తానో నాకే తెలియదు. ఉల్వే అసలు బేలాపూర్ నుంచి ఉల్వేకి అంత ఉండదు, టూ హండ్రెడ్ తీసుకున్నాడు. ఫుల్ వర్షం అండి అసలు. ఈ లొకేషన్కి వర్షానికి సరిపోయిందిలేండి, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఏదైనా ముంబై ముంబైయే అసలు. ఫైనల్గా అయితే వచ్చేసామంటే ఈ జుట్టు ఒకటి చిరాకు చిరాకు వస్తుంది.
Make a U-turn.
ఇలా కట్టేసాను. ఇంకా మనమైతే చెప్తాను నేను ఎక్కడికి వెళ్తాను, ఎందుకు వెళ్తున్నాను అదంతా.
Thank you.
సో వీడియోలకైతే ఇదే వ్లాగ్. నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను, అసలు ఏంటి కదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. Bye bye. Don't forget subscribe. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.